శ్రీ VNR news కి స్వాగతం. నిమజ్జనం సందర్భంగా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర ట్రాక్టర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అన్నదానం. పీలేరు పట్టణంలో ఆదివారం వినాయక నిమజ్జనం అత్యంత ఘనంగా, ప్రశాంతంగా ముగిసింది. ఈ సందర్భంగా స్థానిక క్రాస్ రోడ్డులో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర ట్రాక్టర్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ప్రతి ఏడాది నిమజ్జనం సందర్భంగా ఈ అసోసియేషన్ సభ్యులు ఏర్పాటు చేసే అన్నదాన కార్యక్రమంలో నిమజ్జనోత్సవంలో పాల్గొన్న వేలాది మంది భక్తులు భోజనం చేశారు.
తమ అసోసియేషన్ తరపున నిమజ్జన కార్యక్రమంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం ఆనవాయితీగా ఉంది. ఈ సందర్భంగా భక్తులకు కడుపు నిండా అన్నం పెట్టడం తాము ఎంతో పుణ్యకార్యంగా అని భావిస్తామని వారు తెలిపారు. ఈ కార్యక్రమం పట్ల పలువురు భక్తులు అసోసియేషన్ సభ్యులను అభినందించారు.
వాడు మీ తలకాయలో వాడు నేను ఏమన్నా అంటే అరుస్తాను.